ఈరోజు స్వీట్ పొటాటోస్తో బొబ్బట్టు, తర్వాత పూర్ణం బూరెలు ఎలా చేయాలో చూసేద్దాం రండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. చపాతీ కంటే ఇంకా పల్చగా చేసుకోవచ్చు ఈ bobbatlu. Welcome to my channel Radi at Chandu vlogs. Bobbattu prepare చేయడానికి వన్ కప్ మైదా, చిటికెడు సాల్ట్, చిటికెడు పసుపు, చిటికెడు వంట సోడా, హాఫ్ కప్ వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండిని మనం చపాతీ పిండిని చేసుకున్నట్టు కాకుండా ఇంకొంచెం మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకొని మూత పెట్టి వన్ అవర్ నాననివ్వాలి. ఈ పిండి బాగా నానేలోపు కుక్కర్లోకి స్వీట్ పొటాటోస్ తీసుకుని కొద్దిగా వాటర్ పోసి వన్ విజిల్ రానివ్వాలి. ఈ బొబ్బట్టు ప్రిపేర్ చేయడానికి మరీ ఫుల్గా పింక్ కలర్లో ఉన్న స్వీట్ పొటాటోస్ కాకుండా ఇలా లైట్ పింక్ కలర్లో ఉన్నవి తీసుకుంటే చాలా బాగుంటాయి. వీటిని మరీ మెత్తగా కాకుండా సెవెంటీ పర్సెంట్ మాత్రమే కుక్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు పైనున్న తొక్క తీసేసి చేత్తోనే మ్యాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకే వన్ టీ స్పూన్ యాలకుల పొడి, వన్ టీ స్పూన్ నెయ్యి, హాఫ్ కప్ అంతా బెల్లం తీసుకోవాలి. ఆల్రెడీ స్వీట్ పొటాటోస్లో కొంచెం స్వీట్గా ఉంటాయి కాబట్టి కొంచెం బెల్లం చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బెల్లం అనేది అస్సలు కనిపించకుండా బాగా కలిసిపోయేలాగా కలుపుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పిండి నానిపోయి ఉంటుంది కదా, ఈ పిండిని ఇంకో టూ మినిట్స్ బాగా కలుపుకొని ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాంటి కవర్ మీద కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని పిండి ముద్దని కొంచెం స్ప్రెడ్ చేసుకుని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్ పొటాటో ముద్దని కూడా తీసుకుని ఇందులో పెట్టి క్లోజ్ చేసేసి ఇలా తిప్పి ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేయాలి. ఇప్పుడు కవర్ని క్లోజ్ చేసి బొబ్బట్టు చేసినట్టు స్ప్రెడ్ చేసుకోవాలి. బొబ్బట్టు ఇలా స్టఫింగ్ బయటకు వచ్చినట్టుగా కనిపించినా ఏం పర్వాలేదు. ఇప్పుడు ప్యాన్ని హీట్ చేసి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకుని స్ప్రెడ్ చేసుకున్న బొబ్బట్టు వేసి రెండు వైపులా బాగా కాల్చుకొని తీసుకుంటే బొబ్బట్టు రెడీ అయిపోతాయి. ఇప్పుడు పూర్ణం బూరెల కోసం త్రీ బై ఫోర్త్ కప్ మైదా పిండి తీసుకుని వన్ స్పూన్ బియ్యం పిండి, చిటికెడు సాల్ట్, చిటికెడు పసుపు, చిటికెడు వంట సోడా వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి వేడి చేసి మీడియం హీట్లో ఉంచి స్వీట్ పొటాటో బాల్స్ని తీసుకుని మైదాలో ముంచి ఆయిల్లోకి వేసుకుని కొంచెం గట్టిపడేదాకా కదపకుండా వదిలేయాలి. ఇప్పుడు రెండు వైపులా ఫ్రై చేసుకుని తీసుకుంటే పూర్ణం బూరెలు రెడీ అయిపోతాయి. పప్పుతో చేసిన బూరెల కంటే ఇవి చాలా లైట్గా ఉండి డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Radi@chandu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.